ఓకే. అమ్మో! ఇంత పెద్దదా?
ఎన్నికల సమయంలో కాంగ్రెస్ ప్రభుత్వం తాము అధికారంలోకి రాగానే మహిళలకు ప్రతి నెల ఇరవై ఐదు వందల రూపాయలు, అదేవిధంగా అవ్వాతాతలకు ఆసరా పెన్షన్లు తీసుకునే అందరికీ రెండు వేల నుంచి నాలుగు వేల రూపాయలు చేస్తామని హామీలు ఇచ్చారని, అధికారంలోకి వచ్చి ఎనిమిది నెలలు గడుస్తున్నా బడ్జెట్లో వీటికి నిధులు కేటాయించలేదని హరీష్ రావు కాంగ్రెస్ ప్రభుత్వంపై మండిపడ్డారు.
దాటినోళ్ళు పెట్టుకున్నా కోటి మంది ఉంటారు. కోటి మంది అక్కా చెల్లెళ్లకు శుభవార్త చెప్తారేమో అని చెప్తే నిరాశ చూపారు. ఇవాళ ఎనిమిది నెలలు అయింది. ఎనిమిది నెలలు లెక్క తీసినా దాదాపు వీళ్ళు ఇప్పటికే ఓ ఇరవై వేల కోట్లకు పైగా బాకీ పడ్డారు పాతది. పోనీ ఈ బడ్జెట్ నిన్న పెట్టి ఇక ముందు కన్నా ఇస్తారేమో అంటే మహాలక్ష్మి పథకం కింద మహిళలకు మహా నిరాశను ఈ రాష్ట్ర ప్రజలకు, మహిళలకు కాంగ్రెస్ ప్రభుత్వం నిరాశపరిచింది. ఇకపోతే ఆసరా పెన్షన్లు ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నారు. రేవంత్ రెడ్డి గారు అయితే రెచ్చిపోయి ఉపన్యాసాలు ఇచ్చారు. అవ్వా నీ పెన్షన్ ఎంత వస్తుంది? రెండు వేలు. ఇగో డిసెంబర్లో ఇందిరమ్మ రాజ్యం రాగానే నీ పింఛన్ నాలుగు వేలు అవుతుంది, నీ మన్మడు కాళ్ళు ఒత్తుతాడు, డీజిల్కు పైసలు అడుక్కుంటాడు, పెట్రోల్కు పైసలు అడుక్కుంటాడు అన్నాడు. మరి అడవిని నాలుగు వేలు డిసెంబర్లోనే ఇస్తాను, నువ్వు జూలై నెలలో ఉన్నాం, ఇప్పటిదాకా రాలేదు. కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎన్నికల సమయంలో ఇంటికి రెండు పింఛన్లు ఇస్తాం, అవ్వకిస్తాం, తాతకిస్తాం, నౌకరున్నా ఇస్తాం, కొత్త పెన్షన్లు ఇస్తాం, అర్హులందరికీ ఇస్తాం, నాలుగు వేలు ఇస్తాం అని ఊదరగొట్టింది కదా. వంద రోజుల్లో ఇస్తామని బాండ్ పేపర్ మీద రాసిచ్చింది కదా. ఏమైంది మీ బడ్జెట్లో? ఎందుకు పెట్టలేదు అని నేను అడుగుతా ఉన్నా. అంటే ఇవాళ పేదలకు మేము ప్రాధాన్యత ఇస్తాం, మాది పేదల ప్రభుత్వం అన్నారు కదా, మరి ఇంతకంటే పేదలు ఎవరు? ఆసరా పెన్షన్ అందుకునే దానికంటే ఇంకా నిరుపేదలు ఈ రాష్ట్రంలో ఎవరైనా ఉన్నారా? వృద్ధులు, అభాగ్యులు, ఒంటరి మహిళలు, చేనేత కార్మికులు, గీత కార్మికులు, వికలాంగులు, మరి ఎయిడ్స్ పేషెంట్లు, డయాలసిస్ పేషెంట్లు, వీళ్ళకంటే పేదలు, వీళ్ళకంటే ఇంకా కష్టాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటారా? అంటే మీరు అత్యంత పేదలే వీళ్ళు. మరి మాది పేదల ప్రభుత్వము, మాది పేదలకు ప్రాధాన్యం అని చెప్పుకునే అర్హతనే మీకు లేదు. అత్యంత పేదలైన అవ్వాతాతలను, ఆసరా పెన్షన్ లబ్ధిదారులను, వితంతువులను, ఒంటరి మహిళల్నే మర్చిపోయింది ఈ ప్రభుత్వం.
అమ్మో! ఇంత పెద్దదా?